హాయ్ అండి, welcome back to our channel అమ్మ చేతి కమ్మని వంట. ఇవాళ రెసిపీ వచ్చేసి ముల్లంగి పచ్చడి అండి. ముల్లంగిని తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముల్లంగిని ఎక్కువగా సాంబార్లోనూ పచ్చడిగా ప్రిపేర్ చేస్తారు. నేనైతే పచ్చడిగా ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఏ విధంగా ప్రిపేర్ చేశాను ఈ వీడియోలో చూసేద్దాం రండి. నేనైతే ఒకటి పెద్ద సైజులో ఉండే ముల్లంగి దుంపని తీసుకున్నానండి. ఆ దుంపను శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి టూ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, ఫుల్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఐదు వెల్లుల్లి రేకలు, టూ టేబుల్ స్పూన్స్ పల్లీలను వేసి వేయించండి. ఇంకా కావాలంటే మినప్పప్పుని నువ్వులను కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఈ పోపు దినుసులు సగం వేగిన తర్వాత ఒక ఎనిమిది ఎండుమిరపకాయలను కూడా వేసి వేయించండి. ఈ పోపు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని అదే ప్యాన్లో మనం ముందుగా కట్ చేసిన ముల్లంగి ముక్కలను, రెండు టమోటాలు కట్ చేసినవి కూడా వేసి వేయించండి. ఇంకా దీనిలోనే పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసి బాగా దగ్గరకు మగ్గనివ్వండి. మనకి టమోటాలోనూ నీరు ఉంటుందండి, ఈ రాడిష్ దుంపలో కూడా నీరు ఉంటుంది. కాబట్టి ఈ దుం దగ్గరికి అంతా నీరు మగ్గిపోయేంత వరకు మగ్గించండి. ముల్లంగి దుంప తినడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ముఖ్యంగా పొట్టలో మంట తగ్గుతుంది, ఎసిడిటీ కూడా తగ్గుతుంది, అల్సర్ రాకుండా చేస్తుంది, షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుందండి. ముక్కలు మగ్గిన తర్వాత స్టవ్ ఆపేసేయండి. మనం ముందుగా పోపు వేయించాము కదండి, మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చిటికెడు ఇంగువ, టేస్ట్కి సరిపడా సాల్ట్. మనం ముందుగా ముల్లంగి ముక్కల్ని మగ్గించాము కదండి, ఆ ముక్కలు, కొంచెం చింతపండు, కాస్త కొత్తిమీరను వేసి నీళ్ళు వేయకుండా మిక్సీ పట్టండి. పచ్చడిని మరీ మెత్తగా మిక్సీ పట్టేకండి, కాస్త బరగ్గా ఉంటేనే మనకు టేస్ట్ బాగుంటుంది. అచ్చంగా కొబ్బరి చట్నీలానే ఉంటుందండి. ఈ పచ్చడిని కావాలంటే మీరు తాలింపు కూడా పెట్టచ్చు. తాలింపు పెట్టకపోయినా టేస్ట్ బాగుంటుంది. రైస్లోకి బాగుంటుంది, ఇడ్లీ దోశల్లోకి కూడా ఈ పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి పద్ధతిలో ట్రై చేయండి. ఇటువంటి పచ్చళ్ళు వేడివేడి అన్నంలో కాసంత నెయ్యి వేసుకుని తిన్నట్లయితే చాలా బాగుంటుందండి, టేస్ట్ బాగుంది కూడా. ఈ ముల్లంగి పచ్చడిని మొదటిసారి చేసినప్పుడు మా ఇంట్లో అయితే ఎలా ఉంటుందో టేస్ట్ అని చెప్పేసి ఎవరు తిన్నన్నారండి. టేస్ట్ చూసిన తర్వాత ఇంకా బాగా తినడం అలవాటైంది, నాకు ఇంట్లో చేయడం అలవాటైపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.